Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంబిక, అభినవ్, రజిత యామిని అని పిలిస్తే రచన వదిన అని, హని అత్తయ్య అని అందరూ కూడా ఒకేసారి గాబరాగా పిలిచారు. యామిని ఎక్కడ అలా వెళ్ళిపోతుందో అని. ప్లీజ్ మీరు అలా పిలవద్దు, మీరు అలా పిలిస్తే నేను వెళ్ళలేను. ఇక్కడికి నన్ను తీసుకొని వచ్చిన వ్యక్తి వెళ్ళిపోమంటున్నాడు కదా, మరలా అతను నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చేంత వరకు నేను ఇక్కడికి రాను, వెళ్ళిపోతున్నాను, బాయ్ అని ఏడుపు గొంతుతో చెప్పి అక్కడ నుంచి అతి కష్టం మీద కన్నీరు కారుస్తూనే ఆ ఇంటి గుమ్మాన్ని దాటింది యామిని. యామిని అంటూ అందరూ ఆమె వెనక 4 అడుగులు వేస్తే అప్పటి వరకు ఎంతో ధైర్యంగా నిలబడి ఆమెను బయటకు వెళ్ళిపో, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీతో నాకు అవసరం లేదు, ఇదంతా నటన అని చెప్పిన ప్రియాంష్ ఒక్కసారిగా నేల మీద కూలబడిపోయాడు. వెళుతున్న యామినికి వెనక్కి తిరిగి అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటో తెలుస్తున్నా కూడా పట్టించుకోలేదు, వెళ్ళిపోయింది. ప్రియాంష్ అన్న మాటలకి తన గుండె ముక్కలయ్యింది అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు తను ఎంతో వరకు అడ్జస్ట్ అయ్యింది, కానీ ఇకపైన కష్టం. మొదట్లో కోపం పగతో పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత ప్రేమ అంటూ దగ్గరకు తీసుకున్నాడు. ఇప్పుడు అవసరానికి ఆ ప్రేమను వాడుకున్నాను, ఇదంతా నటన అని చెప్తుంటే తను తట్టుకోలేకపోతుంది. తను వెళ్ళిపోతుందిరా, చెప్పరా, ఉండమని చెప్పరా అని రజిత వెనక్కి తిరిగితే అక్కడ ప్రియాంష్ కూలబడి వెక్కి వెక్కి వేడుస్తూ ఉండటం కనిపించటంతో, ప్రియాంష్ ఏమైందిరా ఇలా ఏడుస్తున్నావు అంటూ అందరూ కూడా పరుగున అతని దగ్గరకు చేరారు. తప్పు చేశానమ్మా, సరిదిద్దుకోలేని తప్పు చేశాను, ఇక జన్మలో ఈ తప్పు నేను సరిదిద్దుకోలేను అని తన చెంపల మీద తానే గట్టి గట్టిగా కొట్టుకుంటూ గట్టి గట్టిగా ఏడుస్తూ తన మనసులో ఉన్న బాధ అంతా కూడా బయటకు వెళ్ళగక్కుతున్నాడు. రేయ్ ఏం జరిగిందిరా, ఎందుకని తనని పంపించి నువ్వు ఇలా ఏడుస్తున్నావు, అసలు ఇదంతా ఏంటి, తప్పు చేశాను అంటున్నావు, అసలు తప్పు చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అడిగింది అంబిక. ప్రియాంష్ ఏడుస్తుంటే చిన్ని హనీకి కూడా ఎందుకు తన మామయ్య ఏడుస్తున్నాడో అర్థం కాలేదు. అత్తను ఎందుకు బయటకు వెళ్ళిపోమ్మన్నావు, నువ్వు నాకు నచ్చలేదు మామయ్య, అత్త ఇంట్లో ఉంటే బాగుంటుంది, I hate you అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయింది.
ఆ చిన్ని మనసుకి అక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా అర్థం చేసుకునేంత వయసు రాలేదు. కానీ యామిని ఇంటి నుంచి బయటకు వెళ్ళటానికి కారణం తన మామయ్యే. తన మామయ్య వెళ్ళమంటేనే యామిని బయటకు వెళ్ళిపోతుంది అనేది మాత్రం క్లియర్గా కళ్ళ ముందు కనిపించింది కాబట్టి ఆ విధంగా మాట్లాడింది. ఎప్పుడూ కూడా తనని ప్రేమగా మామ అని పిలిచే హనీ ఇప్పుడు I hate you చెప్పటం తను తట్టుకోలేకపోతున్నాడు. అప్పటికే తన గుండె ముక్కలయ్యింది యామినిని బయటికి పంపించటంతోనే. జీవితంలో అతను యామినిని వదిలిపెట్టకూడదు అని అనుకున్నాడు. కానీ తనే తన నోటితో ఆమెను అనరాని మాటలు అని ఇంటిలో నుంచి బయటకు పంపించవలసిన సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు ఆ చిన్ని హనీ మాటలు తనని మరింత బాధలోనికి కూరికిపోయే విధంగా చేశాయి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా తనని హేట్ చేస్తుంటే కష్టంగా ఉంది. రేయ్, ఎందుకురా ఇలా ఏడుస్తున్నావు? తనని నువ్వు ఎందుకు పొమ్మన్నావు? తను నువ్వు చెప్పినట్టు విని వెళ్ళిపోతే ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అని అభినవ్ గట్టిగా అడిగాడు. చెప్పలేను, చెప్పలేను నేను అన్నట్లుగా తలని అడ్డంగా ఊపాడు ప్రియాంష్ అంత బాధలో కూడా. తప్పు చేశావు ప్రియాంష్, నిన్ను ఎంతో ఇష్టపడి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదిలిపెట్టి నిజంగానే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు అని అన్నది అమృత. అసలు ఇదంతా వచ్చింది నీ వల్ల కాదు, నువ్వే ఈ ఇంటిలో అడుగు పెట్టకపోతే ఇది జరిగేదే కాదు, మా వదిన ఇంటి నుంచి బయటకు వెళ్ళేదే కాదు అంటూ రచన కోపంగా అమృతని అన్నది. అవును, నువ్వు చెప్పింది నిజమే, నా వల్లే, అందుకే నా తప్పును సరిదిద్దుకోవాలి అని ఇప్పుడు నేను మాట్లాడుతుంటే ప్రియాంష్ వద్దు తన మీద ఒట్టు వేసుకుని మరీ అడ్డుపడ్డాడు. నేను ఇక్కడికి రావటానికి రెండు కారణాలు ఉన్నాయి అని అసలు విషయం ఏంటో అమృత చెప్పబోతుంటే ప్రియాంష్ అప్పటి వరకు కింద కూర్చొని ఏడుస్తూ ఉన్నవాడు ఒక్కసారిగా పైకి లేచి, చాలు అమృత, చాలు, ఇప్పటి వరకు జరిగిందేంటో చాలు, ఇక నువ్వు ఏం మాట్లాడటానికి వీల్లేదు, నువ్వు ఇక్కడికి వచ్చిన పని కంప్లీట్ అయిపోయింది కదా, you are happy, ఇక వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. అమృత ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు ప్రియాంష్ అని అన్నది. అంటే తను వాళ్ళిద్దరిని విడగట్టడానికే వచ్చింది అన్న విషయం ప్రియాంష్కి తెలుసా అని ఆశ్చర్యం. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు, ఇక ఆ కారణం పూర్తయిపోయింది. ఇప్పటి వరకు నా అవసరం కోసం నిన్ను ఇక్కడ ఉంచాను. నువ్వు నా పక్కన లేకపోతే నేను యామినిని ఇంటిలో నుంచి బయటికి పంపించలేను, చాలా కష్టమైపోతుంది. అందుకే నిన్ను ఇంటిలో ఉండటానికి పర్మిషన్ ఇచ్చాను. లేదంటే ఎప్పుడో నువ్వు ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయేదానివి. Thank you, thank you so much ఈ విధంగా నువ్వు నాకు హెల్ప్ చేసినందుకు. ఇక నీతో నాకు ఉన్న అవసరం కూడా తీరిపోయింది, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అని వస్తున్న కన్నీటిని కష్టంగా ఆపుకుంటూ చాలా సీరియస్గా అన్నాడు ప్రియాంష్.
అమృతతో మాట్లాడేటప్పుడు చాలా కోపంగా వచ్చింది అతనికి. కానీ యామినితో మాత్రం బాధతో చెప్పాడు. ఆమెకు ఒక్కసారిగా మైండ్ పోయినంత పనయ్యింది. ఒక అడుగు వెనక్కి వేసి భయంగా ప్రియాంష్ వైపు చూసింది. అన్నీ తెలిసి కూడా ప్రియాంష్ సైలెంట్గా ఉన్నాడా అని. అభినవ్ కోపంగా అమృత వైపు చూస్తూ చెప్పాడు కదా ప్రియాంష్, ఇక నీ పని అయిపోయింది, వెళ్ళు ఇక్కడి నుంచి. వీడి కన్నీళ్లు చూడటానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు వీడు నువ్వు కోరుకున్నట్లుగానే ఏడుస్తున్నాడు. వెళ్ళి ఇక్కడ జరిగింది మొత్తం కూడా అక్కడ చెప్పవలసిన వాళ్ళకి చెప్పేసి మీరిద్దరు మాత్రం హ్యాపీగా ఉండండి. వీడిని ఏడిపించి మీరు అనుకున్నది సాధించారు కదా, ఇక తమరు బయటికి దయచేయండి. ఇక్కడే ఉంటే ఖచ్చితంగా చంపేసినా చంపేస్తాను, అంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది అని చాలా సీరియస్గా అన్నాడు. ఇంట్లో ఉన్న అందరూ అభినవ్ ప్రియాంష్ ఇద్దరి వైపు అర్థం కాకుండా అయోమయంగా చూస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఉన్నట్టుండి? అమృత చేసింది తప్ప కరెక్టా? అమృత వచ్చినందుకు ఒకరు హ్యాపీ నా పని జరగటానికి నిన్ను ఇక్కడికి ఉంచాను అని thank you చెప్తున్నారు. మరొకరు ప్రియాంష్ కళ్ళల్లో కన్నీళ్లు చూడటానికే అమృత వచ్చింది అంటున్నారు. ప్రియాంష్ అయితే ఏకంగా నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పాడు. కానీ ఇప్పుడు నీకు కావాల్సింది దక్కింది, వెళ్ళిపో ఇంటి నుంచి అని చెప్తున్నాడు. ఒకసారి ఉండమని, పెళ్లి చేసుకుంటానని, వెళ్ళిపోమ్మని చెప్తున్నాడు. అసలు ఆమెకు ఏం కావాలి అని ఇక్కడికి వచ్చింది అని మనసులో రకరకాల ప్రశ్నలతో అనుకుంటున్నారు. కానీ బయటికి మాత్రం అదే విషయాన్ని అడగలేకపోయారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్లో అడిగినా కూడా సమాధానం రాదు అని. అమృత భయం బాధ కలగలిసి ప్రియాంష్ అని చిన్నగా పిలిచింది. ప్లీజ్ ఇక నువ్వు నన్ను అలా పిలవద్దు. నువ్వు కష్టపడుతూ ఇష్టం లేకుండా ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు. నీకు ఇష్టమైన ప్లేస్కో నువ్వు వెళ్ళిపో. ఇక తప్పక నన్ను క్షమించు ప్రియాంష్. ఇంతకుముందు నేను నీ బాధ కోరుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు యామిని ఇద్దరూ కలిస్తే చూడాలి అని కోరుకుంటున్నాను. మీ ఇద్దరూ హ్యాపీగా ఉండాలి అని ఒక మాట మాత్రం మాట్లాడగలిగింది. ఇక ఇంటి నుంచి వెళ్ళాలి అని తనకు కూడా అర్థమైపోయి రెండడుగులు ముందుకు వేసింది. ఒక్క క్షణం అని చెప్పి ఆమె దగ్గరకు వచ్చి, నా ప్రియాంష్ వాడికి చెప్పు, ఇక నుంచి నేను జీవితాంతం ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటాను. నా ఏడుపు చూస్తేనే వాడికి ఆనందం కదా, ఇక పైన వాడికి అంతా సంతోషంగానే ఉంటుంది అని చెప్పు. వాడి ఆనందం కోసం ఇది చేశాను, లేదంటే నా అదృష్టం ఈ విధంగా ఉందో నాకే తెలియదు. నేను ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. కాదు, అలా నేనే చేశాను. ప్రేమ అనుకుని భ్రమపడి నీ చుట్టూ తిరిగాను. నిజంగానే నా చుట్టూ ఉన్నవాళ్ళు నన్ను వాడుకుంటారో, లేదంటే నేనే వాళ్ళని వదిలేయాల్సి వస్తుందో తెలియటం లేదు. కానీ వాడి ఆనందం నా ఏడుపు బాధలో ఉంది అంటే ఇలా ఎవరో ఒకరిని పంపించి బాధ పెట్టొద్దు అని చెప్పు. డైరెక్ట్గా వాడే నా దగ్గరకు వచ్చి చెప్తే వాడికి నచ్చినట్లుగా నేను ఉంటాను అని నా మాటగా వాడికి వివరంగా చెప్పు అని అన్నాడు ప్రియాన్ష్. అమృత కన్నీళ్లతో, నన్ను క్షమించు ప్రియాన్ష్, నేను తప్పు చేస్తున్నాను అని తెలిసినా కూడా ఏం చెయ్యలేకపోయాను. ఎంతగానో చెప్పటానికి ట్రై చేశాను కానీ అంటూ ఇక మాట్లాడలేక తలదించుకుంది కన్నీళ్లతో అమృత. ప్రియాన్ష్ ఆప్యాయంగా ఆమె తన మీద చేతిని వేసి ఇక వెళ్ళు అని అన్నాడు. అమృత తన లగేజ్ తీసుకోవటానికి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. అభినవ్కి మ్యాటర్ క్లియర్గా అర్థమయ్యింది. కానీ మిగిలిన వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అందుకే వాళ్ళ వైపు అలా చూస్తున్నారు. రచన చాలా కోపంగా, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్యా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు పిచ్చి పట్టిన వాడిలాగా? అమృతని వద్దు అన్నావు, మరి నువ్వు ప్రేమించిన యామినిని ఎందుకు ఇంటి నుంచి బయటకు పంపించేశావు? పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది? తనని ఇంటిలోనే ఉండమని చెప్పొచ్చు కదా. యామిని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంటి కళ వెళ్ళిపోయినట్లు అని అన్నది. చెప్పొచ్చు చెప్పొచ్చు, నా జీవితంలో సంతోషంగా ఉండటం కొంతమందికి నచ్చదు ఏమో, వద్దన్నారు. యామినిని నా ఇంటి నుంచి పంపించేయమన్నారు. నాకు తనని పంపించటం ఇష్టం లేదు, కానీ తప్పక పంపించాల్సిన సిచ్యువేషన్. తనని పంపించకపోతే జరిగేది తలుచుకుంటే నాకు చాలా భయంగా అనిపించింది. అందుకే పంపించేశాను. నా ప్రాణం నన్ను వీడిపోతుంటే చాలా కష్టంగా ఉంది, గుండె పగిలిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది అని అతను బాధగా తలదించుకుని చెబుతూ ఉన్నప్పుడే అతని చెంప చెల్లుమని ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చే విధంగా గట్టిగా పగిలింది, దెబ్బ పడింది. సడన్గా అలా జరగటంతో అప్పటి వరకు అతని వైపు చూస్తున్న వాళ్ళు కాస్త అతని చెంప మీద కొట్టిన వ్యక్తి వైపు తన చూపులని మళ్లించారు. చెంప మీద చేతిని పెట్టుకుని ఎవరా ఇప్పుడు నన్ను కొట్టింది అన్నట్లుగా తల ఎత్తి చూశాడు. ఎదురుగా యామిని నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా తన వైపే చూస్తూ ఉంది. ఆ క్షణం ఆమెను చూస్తుంటే భద్రకాళి తన ఎదురుగా వచ్చి నిలబడి తన వైపే కోపంగా చూస్తుంది ఏమో అనిపించింది. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.